Welcome to J P News.
వైఎస్సార్సీపీ నేత మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డికి ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని వెంకటగిరి కోర్టు సోమవారం రిమాండ్ విధించింది. అక్రమ మైనింగ్ కేసులో అరెస్టైన ఆయన్ను పోలీసులు కోర్టుకు హాజరుపరచగా పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది. శ్రీపొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా పొదలకూరుకు సంబంధించిన కేసులు గూడూరు న్యాయస్థానంలో విచారించాల్సి ఉంది. అక్కడి న్యాయమూర్తి సెలవులో ఉండటంతో వెంకటగిరి న్యాయమూర్తి విష్ణువర్మకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించారు. దీంతో కాకాణికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించి నెల్లూరు సబ్ జైలుకు తరలించారు. యాభై ఐదు రోజులుగా పరారీలో ఉన్న కాకాణి ఆచూకీ కోసం పోలీసు బృందాలు తీవ్రంగా గాలించగా బెంగళూరు సమీపంలో ఒక పల్లెటూరులో ఉన్న రిసార్టులో ఉన్నట్టు సమాచారం అందింది. దీంతో ఆదివారం సాయంత్రం ఆయన్ను పోలీసులు అరెస్టు చేసి నెల్లూరుకు తరలించారు. పొదలకూరు మండలం తాటిపర్తి రుస్తుం మైన్స్లో అక్రమ మైనింగ్ జరిగిందని మైనింగ్ శాఖ ఇన్ఛార్జ్ డీడీ బాలాజీ నాయక్ ఇచ్చిన ఫిర్యాదుతో ఫిబ్రవరిలో కేసు నమోదైంది. ఇందులో మాజీ మంత్రి కాకాణి అనుచరుల ప్రమేయం ఉండగా వారికి ఆయన సహకరించారని ఫిర్యాదు చేయగా కాకాణిపై one twenty, four forty seven, four twenty seven, three seventy nine, two ninety, five zero six, one zero nine read with thirty four I P C కింద నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేశారు. ఈ కేసులో కాకాణి ఏ ఫోర్ నిందితుడిగా ఉన్నారు.
ఎడాపమ్మా.
Okay sir. Okay sir. చూస్తాను sir.
ఎవరు బండ మామూలుగా పక్కకు రా బాబు. పడతావు నువ్వే పడతావు వెనక్కి బాబు. పక్కకి రా, పడతావు వెనక్కి పడతావు.
Okay sir, okay sir.
పడతా. పండి పడతారు, వెనక్కి పడతారు బా. వెనక్కి పడతారు పండి.
ఆగండి, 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 ఆగండి. వన్ ఫార్టీ ఫోర్ అన్నప్పుడు పరిస్థితి లేదు కదా సార్. మీడియా మిత్రులు మీరు నెట్టుకుంటూ ముందుకు వచ్చేస్తున్నారు, దయచేసి బయట ఉండండి మీరు.